జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసకర మనస్తత్వానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ అండి ఇది. అదేంటంటే అమరావతిలో ఉన్నటువంటి అమరావతి గ్యాలరీ, అంటే అమరావతి నగర నమూనా మినియేచర్ తయారు చేసి పెట్టారు కదా, దాన్ని ధ్వంసం చేశారు. ఎవరు ధ్వంసం చేశారో తెలియదు, ఎప్పుడు చేశారో తెలియదు. నిన్న ఆ Guntur Lok Sabha candidate, TDP candidate Pemmasani Chandrasekhar గారు ఆయన వచ్చిన సందర్భంగా ఆ రైతులంతా అక్కడ గుమిగూడినప్పుడు ఆ ప్రాంతంలో గమనించారు కొంతమంది లోపలికి వెళ్ళి. ఎందుకంటే 5 ఏళ్ల నుంచి ఈ ప్రాంతాన్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేయడం వల్ల చుట్టుపక్కలంతా కూడా పిచ్చి మొక్కలు మొలిచి ఎక్కడ ఏమీ కనిపించడం లేదు. ఈ గ్యాలరీ ఏమిటి? ఇది అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం ఒక మినియేచర్ మోడల్ తయారు చేసి పెట్టారండి. అప్పుడు వచ్చిన ప్రముఖులకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అట్లాగే ప్రజలు కూడా చూడడానికి అమరావతి నగర నిర్మాణం ఎట్లా ఉంటుంది, ఏమిటి, దాని మాస్టర్ ప్లాన్ ఏమిటి అది తెలుసుకోవాలంటే ఆ నమూనాను చూడవచ్చు. యాక్చువల్గా అక్కడికి స్టూడెంట్స్ని తీసుకెళ్ళి చూపించాలి, అదొక ఎడ్యుకేషన్ యాక్చువల్గా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేశాడు అమరావతిని. ఓకే, దాంతోపాటు అమరావతిలో ఉన్నటువంటి అన్ని బిల్డింగుల్ని వదిలేశారు గాలికి, శిథిలాలను చేశారు. వాటి చుట్టుపక్కలన్నీ మొక్కలు, పిచ్చి మొక్కలన్నీ మొలిచినాయి, రోడ్లన్నీ కూడా పూడుకుపోయినాయి. అసలు రోడ్లు ఎక్కడ ఉన్నాయో కనిపించడం లేదు. చివరికి అక్కడ పాపం విఐటి వాళ్ళు, ఎస్ఆర్ఎం వాళ్ళు, ఇట్లాంటి యూనివర్సిటీలు, అమృత యూనివర్సిటీ ఇట్లాంటి వాళ్ళు ఆల్రెడీ భారీ ఎత్తున భవనాలు కట్టారు, యూనివర్సిటీలు కట్టారు. వాటికి వెళ్ళడానికి కూడా రోడ్డు సరిగ్గా లేదని వాళ్ళు ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కావాలని పట్టించుకోవడం వల్ల చివరికి హైకోర్టుకి వెళ్ళడానికి కూడా దారి సక్రమంగా లేదండి. అయినా కూడా హైకోర్టు జడ్జీలు కూడా ఏమి ఒకటి రెండు సార్లు మధ్యకాలంలో కొంతమంది అనేవారు గతంలో, వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడున్న న్యాయమూర్తులకి మాత్రం ఏమాత్రం ఇబ్బంది లేదు, అలాగనే వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఆ విధంగా ఉద్దేశపూర్వకంగా చేశాడు కాబట్టి ఈ గ్యాలరీ వ్యవహారంలో కూడా ఏం చేశారంటే, గతంలో దీనికి కాపలా ఉండేది, ఆ కాపలాని తీసిపడేశారు. దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. దాని చుట్టుపక్కల ఎటువంటి ప్రొటెక్టివ్ వాల్ ఏమీ కట్టలేదు. దానికి ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి ఫెన్సింగ్ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడో పోయినాయి అట, ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ కంకర, రాళ్ళు, రోడ్లని తవ్వేసి తీసుకెళ్లారు కదా, తీసుకెళ్తున్నారు గత 4-5 ఏళ్ల నుంచి. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి టాసిట్ కన్సెంట్ ఉంది. టాసిట్ కన్సెంట్ అంటే చూస్తూ ఊరుకోవడం అనమాట. ఎప్పుడైతే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది, ఏం పర్వాలేదు అనుకున్నారో, న్యాచురల్గా మరి ఆకతాయిలు కావచ్చు, దుండగులు కావచ్చు, చేస్తారు ఇట్లాంటి పనులు. ఇప్పుడు కావాలని దుండగులు చేసిన పని, అందులో ఏం సందేహం లేదు. ఆ మాస్టర్ ప్లాన్ మోడల్ మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అది మీరు విజువల్లో చూడొచ్చు. ఒక గవర్నమెంట్ ఉండగా ఇట్లాంటి కార్యకలాపాలు ఎట్లా జరుగుతాయండి? ఇదేమి మామూలు విషయమా? ఈ మాస్టర్ ప్లాన్ గ్యాలరీ ఏదైతే ఉందో మోడల్, అది 2015లో అక్టోబర్ 22 నాడు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఇంకా చాలామంది ప్రముఖులు విదేశాల నుంచి వచ్చారు. జాపనీస్ అంబాసిడర్ వచ్చాడు అప్పట్లో, ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. సింగపూర్ నుంచి మినిస్టర్ వచ్చాడు, ఇట్లా చాలామంది వచ్చారు. వారందరూ కూడా యాక్చువల్గా ఈ మోడల్ చుట్టూ తిరిగి ఆ రోజున అప్పటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అందులో అధికారులు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మోడల్ ఏంటి, మాస్టర్ ప్లాన్ ఏంటి, ఏ విధంగా నిర్మాణం జరుగుతోంది క్యాపిటల్ సిటీ, ఇట్లాంటివన్నీ కూడా. ఇందులో ఆ ప్లాన్ మోడల్ ఉంది. కొన్ని హిస్టారికల్ ఐటమ్స్, అమరావతి దాని ప్రాముఖ్యత ఉంటుంది కదా, అక్కడ ఉన్నటువంటి బౌద్ధ సంస్కృతి, ఆ నమూనాలు అవి ఉన్నాయి, మ్యాప్స్ ఉన్నాయి, స్కెచ్లు ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ బోర్డులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అందులో. కానీ దీన్ని అడ్డగోలుగా ఈ విధంగా దుండగులు సర్వనాశనం చేశారు, డ్యామేజ్ చేశారు. ఎవరు చేశారో తెలియదు, ఎందుకు చేశారో తెలియదు, ఎందుకు చేశారో మనం ఊహించవచ్చండి. మొదటి నుంచి కూడా అమరావతి ఆనవాళ్లు లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు విశ్వప్రయత్నం చేస్తున్నాడు, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు, దుష్ట తలంపుతో చేస్తున్నాడు, అందులో భాగంగా చేశాడు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఎన్నికల ముందు కూడా ఇంత దారుణాన్ని కొడికట్టాల్సిన అవసరం లేదండి. అయినా చేశారు అంటే ఖచ్చితంగా అధికార వైఎస్ఆర్సీపీ అనుకూల శక్తులే చేసినాయి ఇది, అందులో ఏం సందేహం లేదు కదా. అమరావతిని ఎవరు వ్యతిరేకిస్తారు? మామూలు ప్రజలు ఎవరైనా నిజంగా వ్యతిరేకించినా కూడా వాళ్ళెవరో వచ్చి ఈ విధంగా డ్యామేజ్ చేయరు కదా. ఇట్లా చేశారు అంటే మిస్క్రియంట్స్ ఎవరో వాళ్ళు ఖచ్చితంగా అధికార పార్టీ అనుకూల శక్తులు, అధికార పార్టీ వారి ప్రోత్సాహంతో చేశారు. లేకపోతే మామూలు వ్యక్తులు అయితే భయపడతారు ఇట్లాంటి పనులు చేయాలంటే. ఈ ఎన్నికల సమయంలో కూడా చేశారంటే ఒక అవకాశం ఏంటంటే, ఈ అమరావతి పేరుతోటి మళ్ళీ ప్రజల్లో ఒక డివిజన్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం అయి ఉండొచ్చు, తెలియదు. ఎందుకంటే ఎంతకైనా తెగించేటువంటి ధైర్యము, బరితెగింపు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వారికి మాత్రమే ఉన్నాయి. ఒకటి. రెండవది, ఎన్నికల సమయంలో కూడా ఇంత అడ్డగోలు పనికి పాల్పడ్డారు అంటే ఇప్పటికైనా సరే ఆ కనీసం గుంటూరు, కృష్ణా జిల్లాల ప్రజలైనా ఈసారి వైఎస్ఆర్సీపీకి కనుక ఎన్నికల్లో బుద్ధి చెప్పకపోతే ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా ఆ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో రాకుండా చెయ్యకపోతే దాని అర్థం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి పర్టికులర్లీ ఆ జిల్లాల వాళ్ళకి ఇక మోక్షం లేదు, భవిష్యత్తు లేదు.